అందరికీ నమస్తే నొల్లా, welcome to M R Media Telangana. This is Rekha. పది జిల్లాలు రద్దు అని చెప్పేసి ముచ్చట జోరుగా చర్చనీయాంశమైంది. దాంట్లో భాగంగా సిద్దిపేట జిల్లా రద్దు అనే ముచ్చట కూడా వినబడతా ఉన్నది. ఇప్పుడు ఈ అంశం మీద మనతో మాట్లాడడానికి సిద్దిపేట మున్సిపల్ చైర్మన్ kadavergu rajanarasu అని ఉన్నారు. అన్నతో మాట్లాడదాం. అన్న నమస్తే అన్న, ఎట్లున్నారన్న?
నమస్తే, మంచిగా ఉన్నాం.
అన్న
అయితే నిన్న మొన్న వార్తల్లో కూడా ఆనాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత పది జిల్లాలో ఉన్న తెలంగాణను ముప్పై మూడు జిల్లాలు చేసి ఈనాడు సస్యశ్యామలం, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈనాడు పది జిల్లాలు రద్దు చేస్తామని మాటలు మాట్లాడుతాడు ముఖ్యమంత్రి గారును, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. నిజంగా సిద్దిపేట కళ అనేది ఆనాడు గౌరవ ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్ననాడే గౌరవ శాసనసభ్యుడు కేసీఆర్ గారు అప్పటి నుంచి కూడా సిద్దిపేట జిల్లా కావాలని సిద్దిపేట ప్రజలు, సిద్దిపేట వాసులు, సిద్దిపేట జిల్లాకు సంబంధించిన వాసులంతా కూడా ఆనాడు పెద్ద కోరిక ఉండేది. కానీ దాంతోపాటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆనాడు మంచిర్యాల తర్వాత సిద్దిపేట, సిద్దిపేట తర్వాత మంచిర్యాల అని ఆనాడు కోరిక ఉండేది. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత చిన్న జిల్లాలో ఉంటే అభివృద్ధి సాధ్యమవుతుంది, చిన్న జిల్లాలు ఉంటే ప్రజలకు అందుబాటులో ఉంటామనే సదుద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ముప్పై మూడు జిల్లాల తెలంగాణ ఏర్పాటు చేస్తే ఈ దుర్మార్గులు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదేదో మాటలు మాట్లాడుతున్నారు. జిల్లాను రద్దు చేస్తే ఎవరు ఊరుకోరు. సిద్దిపేట ప్రజలు కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ ఏ విధంగా తీసుకున్నామో, సిద్దిపేట జిల్లా ఏ విధంగా తీసుకున్నామో వాటిని అన్నింటి కూడా సు సురక్షంగా ఉంచుకునే విధంగా చూస్తాం తప్ప జిల్లా రద్దు చేస్తే ఈ ప్రాంత ప్రజలు ఊరుకోరు. ఈ ప్రాంత ప్రజల చిరకాల కోరిక సిద్దిపేట జిల్లా.
అన్న ఒకవేళ జిల్లా రద్దు చేస్తామనే అంశం మీద గట్టిగా ముందడుగు పోతే ఏం చేస్తారన్న మీ?
అసలు ఆ ఆలోచన వచ్చినా అటువంటి సమస్య ఉత్పన్నం కాదు, సిద్దిపేట జిల్లా రద్దు కాదు. అటువంటి సమస్య ఉత్పన్నమైతే సిద్దిపేట తెలంగాణ ఉద్యమం ఏ విధంగా చేస్తామో జిల్లా వచ్చేదానిక మళ్ళీ పోరాడతాం.
ఓకే, thank you అన్న. సిద్దిపేట జిల్లాను రద్దు చేస్తామనే ముచ్చట వినబడతా ఉన్నది, ఏ విధంగా చూస్తా ఉన్నారన్న?
సరే, యాక్చువల్లీ వాళ్ళు చేద్దామనుకున్నా వాళ్ళతో కూడా కాదు, అది చిరకాల స్వప్నం సిద్దిపేట అనేది. దీంతో ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. గవర్నమెంట్ కూడా చాలా లాభం ఉంది సిద్దిపేట జిల్లా చేయడం వల్ల. అప్పుడు harish rao గారు ఎంతో కష్టపడి జిల్లాని తీసుకొని వచ్చి ఈ అందరి సమస్యలను పరిష్కరించి అందరికీ ఎంతో ఉపయోగపరంగా మారింది ఇప్పుడు ఇది. ఒకవేళ వాళ్ళు జిల్లాను రద్దు చేద్దామనుకున్నా కానీ అది వాళ్ళ తరం కూడా కాదు. ఒకవేళ అయితే మాత్రము వాళ్ళ గద్దె దిగుడే ఉంటుంది. అది వేరేది.
సిద్దిపేట జిల్లా మా మళ్ళీ ఏదైతే పాత సంగారెడ్డి జిల్లా ఉన్నదో దాంట్లో కలిపే ప్రయత్నాలు జరుగుతా ఉన్నాయి.
అవును,
సిద్దిపేట జిల్లా అయినాక ఏ విధంగా ఉండే, సిద్దిపేట జిల్లా కాకముందు సంగారెడ్డికి పోయి తిప్పలు ఏ విధంగా ఉండే, ఏం చెప్తారన్న?
అసలు కేసీఆర్ గారు ఈ జిల్లాల విభజన ఎందుకు చేసిర్రంటే, ఇప్పుడు ఏ రకంగా అయితే సర్పంచులు, వార్డు కౌన్సిలర్లు, వార్డు మెంబర్లు, చైర్మన్లు ఇవన్నీ ఎందుకు, ఒక ముఖ్యమంత్రి పాలించుకోవచ్చు కదా. కానీ ఎక్కడిదక్కడ సమ సమస్యలు ఉండకుండా ఏ ఏ సమస్య పరిష్కారం అక్కడనే పరిష్కారం కావాలని చెప్పేసి ఇవన్నీ సర్పంచ్ కాడ నుంచి ప్రధానమంత్రి దాకా ఇవన్నీ ఉన్నాయి. అలాగే కేసీఆర్ గారు ముందు చూపు ఆలోచనతోటి ఈ సమస్యలన్నీ ఇలా ఉండకుండా చిన్న చిన్నగా డివైడ్ చేయడం వల్ల ఎక్కడ సమస్యలు అక్కడనే పరిష్కరించబోతానని ఈ కార్యక్రమాన్ని మొదలెట్టారు. వీళ్ళు ఈ రకంగా దీన్ని జిల్లాలన్నీ మారుస్తాం చేస్తామని చెప్పేసి అంటే ఎవరు ఊరుకోరు, చేయరు. సమస్య ఇంకా పెద్దగా అవుతుంది, చేస్తుంది. ఆల్రెడీ అన్ని జాగాల కలెక్టరేట్లు కూడా అయిపోయినాయి, అన్ని జాగాల అడ్మినిస్ట్రేషన్ కూడా ఉన్నాయి. ఉద్యోగాలు యొక్క చాలామంది చేస్తున్నారు. దీనివల్ల ఎంతోమందికి ఉపాధి వచ్చింది, ఎంతోమంది కార్యకలాపాలు ఈజీగా ఎక్కడిదక్కడనే తొందరగా సాల్వ్ చేసుకుంటున్నారు. అలాంటప్పుడు మళ్ళీ పునరాలోచన వాళ్ళు చేయడం అనేది కూడా కరెక్ట్ కాదు. అది వాళ్ళ ఆలోచన రావడమే చాలా బాధాకరం.
రెండేండ్ల కాంగ్రెస్ పాలన గురించి ఏం చెప్తారు? ఎట్లున్నది?
వాళ్ళనే అడగండి ఏం చేసిర్రు అని చెప్పేసి, ఏం చేసిర్రని వాళ్ళనే అడగండి. ఎందుకోసం చెప్పుకోవడానికి వాళ్ళకే ఏం లేదు. కంటికి కనబడుతూనే ఉన్నాయి అన్ని, నీళ్ళు కనబడుతూనే ఉన్నది, అభివృద్ధి కనబడుతూనే ఉన్నది. ఒక హైదరాబాద్ అంటే తెలంగాణ అంటే మొత్తం ప్రపంచంలోనే వైపు చూసే విధంగా harish rao గారు, కేసీఆర్ గారు ఎంతో కష్టపడి అభివృద్ధి చేశారు. ఇప్పుడు ఈ రెండు సంవత్సరాల తర్వాత గవర్నమెంట్ వచ్చిన తర్వాత అసలు ఏం కనబడుతుంది, ఏం ఫలాలు అందుతున్నాయి? చెప్పింది తులం బంగారం అనేది కళ్యాణ లక్ష్మి ఇస్తా అని చెప్పేసి దాన్ని ఊపేలేదు. ఆ ఉన్న కేసీఆర్ ఇచ్చిన పథకాలని సరిగ్గా పంచడంలోనే విఫలమైపోతుంది. ఇంకా కొత్త ఫలాలను ఏమి ఇవ్వగలుగుతారు వాళ్ళు?